పెడతానంటే వాళ్ళ అదృష్టం చూస్తే ఎవరైనా షాక్ అవుతారు. వీళ్ళని తీసుకెళ్లడానికి వచ్చిన యమదూతలు కూడా వీళ్ళ అదృష్టం చూసి తిరిగి వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, ఈ ఇంట్రెస్టింగ్ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ our video. సరైన సమయంలో సరైన మనిషి ఉండటం వల్ల కూడా కొంతమంది ప్రాణాలతో బయటపడతారు. అది ఎలాగో మీకు ఒక అద్భుతమైన సంఘటన చూపెడతాను. 2023 జూన్లో అమెరికాకు చెందిన టైలర్ రూట్ అనే ఈ వ్యక్తి అరెగాన్లో ఉన్న మాల్టనామా వాటర్ ఫాల్స్ దగ్గర హైకింగ్ కోసమని వెళ్ళాడు. కొంతసేపటికి అక్కడెవరో మహిళ హెల్ప్ హెల్ప్ అంటూ గట్టిగా అరవడం అతనికి వినిపించింది. వెంటనే ఈ వ్యక్తి ఎక్కడైతే సౌండ్ వచ్చిందో అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక మహిళ గొయ్యిలో పడుతున్న తన తల్లిని కాపాడే పనిలో ఉంది.
Help! Thank you. Sorry. I got her by the foot.
Taylor వెంటనే ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తూ ఆమె తల్లిని ఆ గొయ్యి నుండి బయటికి లాగాడు.
Mom. Oh, crap.
I'm pulling you up. I'm sorry. I'm pulling you up.
Mom, let him help.
Let your feet go down. Let your feet go down.
I am.
Give me your other arm.
Thank you.
I'm gonna try to get under your armpit here. Ready?
Okay.
I'm gonna give you a big hoist here. One, two, three.
Oh my God.
తర్వాత తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయికి ఒక చేతి కట్ అయి ఉందని, ఉన్న ఒక్క చేతితోనే తన తల్లిని కాపాడే ప్రయత్నం చేస్తుందని. ఆ రోజు టైలర్ చేసిన పనికి ప్రపంచమంతా మెచ్చుకున్నారు. టైలర్ చేసిన ఈ మంచి పని కోసం వీడియోకు ఒక లైక్ వేయాల్సిందే కదా.
Oh my God.
ఒకవేళ మీ ఇల్లు కూడా అడవికి దగ్గరలో ఉంటే మీ కార్ లాక్ చేయకుండా ఉండకూడదని మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఒక మహిళ ఈ ఫ్రూట్ బాక్స్ కార్లో పెట్టడానికి వెళ్ళడం మీరు క్లియర్ గా చూడొచ్చు. కానీ దగ్గరికి వెళ్ళాక కార్ డోర్ ఓపెన్ ఉండడం చూసి సౌండ్ పడుతూనే వెళ్ళి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఎందుకంటే దాంట్లో ఒక ఎలుగుబంటి కూర్చుంది. ఆ ఎలుగుబంటిని చూసి షాక్ అయిన ఈ అమ్మాయి మొదట కార్ డోర్ క్లోజ్ చేయడానికి ట్రై చేసింది. కానీ ఈమెతో అవ్వకపోవడంతో ఒక్కసారిగా భయపడి అరుస్తూ ఇంట్లోకి పారిపోయింది. ఈమె అదృష్టం ఏంటంటే ఆ ఎలుగుబంటి ఈమె వెనకాల పడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు మనిషి లైఫ్లో అదృష్టం ఇంకా దురదృష్టం ఒకేసారి కలిసి రావచ్చు. ఎలాగో ఇదిగో ఇతన్ని చూడండి.
ఈ మధ్య బెంగళూరులోని చాలా ప్లేసుల్లో ఒక చిరుతపులి తిరగడం కనిపించింది. అప్పటికే ఈ విషయం తెలిసి భయపడుతున్న జనాలకు ఆ చిరుతపులి అపార్ట్మెంట్స్ లో ఇంకా పార్కింగ్ ఏరియాలో తిరుగుతున్నట్టు సీసీటీవీ కెమెరాలో చూసి ఇంకా భయపడుతూ ఉన్నారు. ఆ చిరుతపులి ఇలాగే 5 రోజుల వరకు ఆ ఏరియా అంతా తిరగడం స్టార్ట్ చేసింది. అక్కడి సిచ్యువేషన్ ఎంత భయంకరంగా మారిందంటే పోలీసులకు కూడా ఈ పులి నుండి జాగ్రత్తగా ఉండమని చెప్పాల్సి వచ్చింది.
सोमवार के दिन तेंदुए को फॉरेस्ट डिपार्टमेंट के लगभग 30 कर्मियों ने मिलकर।
ಮಾಹಿತಿ ಬಂದಿರೋದ್ರಿಂದ ದಯವಿಟ್ಟು ಎಲ್ಲ ಸಾರ್ವಜನಿಕರನ್ನು ಇಲ್ಲಿ ತಡರಾತ್ರಿಯಲ್ಲಿ ಓಡಾಡ.
అదృష్టం ఏంటంటే 5 రోజులు మనుషులకు ఇంత దగ్గరి వరకు వెళ్ళినా కూడా ఈ చిరుతపులి ఎవ్వరినీ ఏమీ చేయలేదు. 5 రోజుల తర్వాత 30 మంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి కష్టపడి ఈ చిరుతపులిని పట్టుకున్నారు. వర్షాకాలం రిలాక్స్ గా బీచ్ లో ఎంజాయ్ చేస్తున్న వీళ్లకు అనుకోకుండా సముద్రంలో వేసిన పిడుగుపాటు చూసి దిమ్మ తిరిగిపోయింది. అదృష్టం ఏంటంటే ఈ సముద్రపు నీటిలో ఎవ్వరూ లేరు. ఎందుకంటే నీళ్ళలో పిడుగు వేసినప్పుడు ఇది చాలా దూరం వరకు వెళ్తుంది. అంతేకాదు నీళ్ళలో ఉండే వాళ్లకు షాక్ కొట్టడం కూడా జరుగుతుంది. అలాగే అలాంటి అదృష్టం ఉన్న ఈ పక్షిని కూడా చూడండి. ఈ వ్యక్తి ఫ్లోరిడాలోని ఒక సముద్రంలో స్కై బోర్డింగ్ చేస్తూ ఉన్నాడు. చాలా సేపటి వరకైతే అంతా నార్మల్ గానే ఉంది. కానీ అప్పుడు జరిగింది చూసి స్కై బోర్డింగ్ చేస్తున్న అతనే కాదు, క్లిప్ చూస్తున్న వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. ఎందుకో మీకు అర్థమైందా? మీరేదైనా గమనించారా లేదా? అయితే ఒక్కసారి సరిగ్గా స్లో మోషన్ లో చూడండి. ఈ వ్యక్తి బోర్డ్ భయంకరమైన వేల్ మీద నుండి వచ్చింది. అదృష్టం ఏంటంటే ఇతను దాని మీద నుండి వెళ్ళినా కూడా ఆ వేల్ అగ్రెసివ్ అవ్వలేదు. అందుకే లక్కీగా బ్రతికిపోయాడు. వెడ్షెడ్ ప్రెషర్ అనే ఒక పైలట్ తన ప్లేన్ లో నార్త్ కెరోలినాలో వెళ్తూ ఉన్నాడు. అప్పుడే అనుకోకుండా ఆ ప్లేన్ ఇంజన్ ఫెయిల్ అయిపోయింది. అప్పటికప్పుడు ప్లేన్ ఎమర్జెన్సీ ల్యాండ్ చేయాలి. చూడండి ఎలా ఇంత బిజీ హైవే మీద ల్యాండ్ చేస్తున్నాడో. ఈ పైలట్ అదృష్టమో లేదా ఇతని తెలివైన స్కిల్స్ ఏమో తెలియదు, కానీ చాలా బిజీగా ఉండే 4 లైన్ హైవే మీద ల్యాండ్ చేసినా కూడా ఎలాంటి వెహికల్ తో యాక్సిడెంట్ కాకుండా సేఫ్ గా ల్యాండ్ అయ్యాడు. అమెరికాలో నివసించే ఈ వ్యక్తి ఇనుప సామాన్లు కొంటూ మళ్ళీ వాటిని అమ్ముకుంటూ ఉంటాడు. ఒకరోజు ఈ వ్యక్తి $2,400 అంటే మన ఇండియన్ కరెన్సీలో 2 లక్షల రూపాయలు పెట్టి కొంత ఇనుప సామాను కొన్నాడు. అందులో ఈ లాకర్ కూడా ఉంది. అమ్మిన వ్యక్తి ప్రకారం ఈ లాకర్ చాలా రోజుల నుండి అలా ఉందని, దీంట్లో ఏముండవని అన్నాడు.
అయినా కూడా ఈ వ్యక్తి దాన్ని కొని మళ్ళీ దీన్ని రీసేల్ చేసే కన్నా ముందు ఒక్కసారి ఓపెన్ చేసి చూడాలి అనుకున్నాడు. చాలా కష్టపడి దీన్ని ఓపెన్ చేశాక కనిపించింది చూసి షాక్ అయిపోయాడు. ఎందుకంటే అతనికి ఏం దొరికాయో ఇక్కడ మీరు క్లియర్ గా చూడొచ్చు. దీంట్లో బంగారు చైన్స్, వెండి చైన్స్, ఇంకా యాంటిక్ వాచెస్, ఇంకా బంగారు వెండి కాయిన్స్ తో పాటు రింగ్స్, ఇంకా రకరకాల యాంటిక్ ఐటమ్స్ దొరికాయి. జస్ట్ 2 లక్షల రూపాయలకే ఇతనికి పెద్ద లాటరీ తగిలినట్టయింది. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలా ఎప్పుడైనా అదృష్టం కలిసి వస్తే కింద కమెంట్ చేయండి. అలాగే ఒక్కసారి ఈ బైకర్ అదృష్టం చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళకే దిమ్మ తిరిగిపోతుంది. చావు అంచు వరకు వెళ్ళి రావడం అంటే ఇదే మరి. ఇదిగో ఈ క్లిప్ చూసి ఇదేదో మూవీ క్లిప్ అనుకోకండి. ఇది కెమెరాలో రికార్డ్ అయిన షాకింగ్ సంఘటన. జరిగింది ఏంటంటే, ఈ వ్యక్తి వెనకాల పడిన చిరుతపులి అపార్ట్మెంట్ కారిడోర్ వరకు వచ్చింది. అక్కడే ఒక ఇంటి డోర్ ఓపెన్ ఉండడంతో ఇతను ఆ ఇంట్లోకి వెళ్ళి బ్రతికిపోయాడు. ఈ మహిళ పైకి చూడడంలో ఒక్క క్షణం లేట్ చేసినా ఎంత పెద్ద డేంజర్ అయి ఉండేదో కదా. ప్రేమను తాడుతో కట్టి కింద పడేయాలి అనుకున్న ఇతని పిచ్చి పని ఇతని ప్రాణాలే తీసేదని ఊహించలేకపోయాడు. అదృష్టం కొద్దీ అది కొంచెం వెనకాల పడింది, లేకుంటే ఇతని ప్రాణాలు స్పాట్లోనే పోయేవి. ఈ నదిలో స్నానం చేస్తున్న ఈ అమ్మాయి అదృష్టం చూడండి. అలాగే ఈ నదిలో స్నానం చేస్తున్న ఈ అమ్మాయి అదృష్టం చూడండి. అనుకోకుండా వచ్చిన ముసలి ఈమె మీద అటాక్ చేయకముందే ఎలా బయటపడిందో. ఈ ముసలి ఈమె పక్కనే ఉన్నా ఈమెను ఏమీ చేయలేదు. అదృష్టం అంటే ఇది కదా మరి. మీరు ఇప్పటి వరకు పెద్ద పెద్ద ట్రక్ డ్రైవర్లను చూసుంటారు, కానీ ఇలాంటి టాలెంటెడ్ ట్రక్ డ్రైవర్ని మాత్రం చూసుండరు. అనుకోకుండా ఎదురుగా వచ్చిన ట్రక్కును చూసి స్టీరింగ్ను ఎలా తిప్పాడంటే ట్రక్కు ట్రక్కులా కాకుండా నాగుపాములా మారిపోయి ఎవ్వరికీ చిన్న గీత కూడా పడకుండా వెళ్ళిపోయింది. వీడియోని రిపీట్ గా చూస్తే అర్థమైంది ఏంటంటే, ఇక్కడ తప్పు ఇద్దరు ట్రక్ డ్రైవర్లదే, లేదా నాగుపాములా తిప్పిన ట్రక్ బ్రేక్ ఫెయిల్ అయ్యి స్పీడ్ తగ్గించలేకపోయి ఉండొచ్చు. ప్రపంచంలో అత్యంత అదృష్టమైన ఫ్యామిలీ అంటే ఇదిగో ఈ బాతు ఫ్యామిలీ అనుకుంటా. జిమ్ చేసి రిలాక్స్ అవుతున్న ఈ అబ్బాయి మీద 20 కిలోల ఒక భారీ రాడ్ గంటకు 40 కిలోమీటర్ల స్పీడ్తో పడబోయింది. కానీ ఈ వ్యక్తి పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ గా దాన్ని ఆపేశాడు. లేకుంటే ఇతనికి చాలా పెద్ద గాయం అయి ఉండేది. అందుకే ప్రతి క్షణం చాలా అలర్ట్ గా ఉండాలి. ఇదిగో ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోనిది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ రైల్వే గేట్ దాటుతూ ఉన్నారు. కొంతసేపటికి ఒక బైక్ వచ్చి పట్టాల దగ్గర ఆగుతుంది. ఈ బైక్ వ్యక్తితో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుందనుకుంటా సూసైడ్ చేసుకోవడానికి వెళ్తుంది. చూడండి, అందుకే బైక్ వ్యక్తి ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్తూనే ఉంది. అలా ఆఖరికి దాని ప్రాణాలు తీసుకోవడంలో సక్సెస్ఫుల్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇంతమంది అదృష్టవంతులను చూసిన మీకు కూడా ఇలాగే అదృష్టం ఉండాలని కోరుకుంటున్నాము. అలా అదృష్టం కలిగేలోపు ఈ వీడియోకు ఒక లైక్ వేసి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.